ఇది JANAM NEWS, ONGOLE ప్రజల నిజమైన స్వరం. తాజా వార్తలు, విశ్వసనీయ సమాచారం కేవలం మీకోసం. JANAM NEWS ONGOLE.
మార్కాపురం జిల్లాను కాటమరాజు మార్కాపురం జిల్లాగా ప్రకటించాలని సమాజ్వాదీ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పాషం వెంకటేశ్వర్లు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. యాదవ్ ప్రొటెక్షన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఒంగోలులోని కాటమరాజు విగ్రహం వద్ద ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇప్పటికే అనేక మంది మహనీయుల పేర్లను జిల్లాలకు నామకరణం చేశారని, అదేవిధంగా పశ్చిమ ప్రాంతంలో ప్రజలు దైవంగా కొలిచే కాటమరాజు పేరును మార్కాపురం జిల్లాకు పెట్టడం సరైన నిర్ణయమని తెలిపారు. జిల్లాలోని మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్లి కాటమరాజు మార్కాపురం జిల్లాగా ఏర్పాటు చేసేందుకు కృషి చేయాలి అన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు బంక చిరంజీవి, చల్లా హరి, యాదవ్ ప్రొటెక్షన్ ఫౌండేషన్ అధ్యక్షులు మల్లెబోయిన రాజు యాదవ్, కటారి సుధాకర్ యాదవ్, సెక్రటరీ కొటారి సాయిరాం యాదవ్, ప్రధాన కార్యదర్శి కిలారి శ్రీనివాస్ యాదవ్, ట్రెజరర్ జాజుల బాలాజీ, రావులపల్లి సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
వెంకటేశ్వర్లు, సమాజ్వాదీ పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఈరోజు ప్రకాశం జిల్లా కాటమరాజు ఫౌండేషన్ వారు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేస్తున్నారు. వివిధ రాజకీయ పార్టీలతోటి, బహుజన సంఘాలతోటి, ప్రజా సంఘాలతోటి, బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనార్టీలు, అలాగే అన్ని కుల సంఘాల నుంచి కూడా ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. మరి నూతనంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త జిల్లా ఏర్పాటు జరుగుతూ ఉంది మార్కాపురాన్ని. మరి మార్కాపురం జిల్లాని కాటమరాజు జిల్లాగా నామకరణం చేయాల్సిందిగా కోరటానికి వచ్చాము ఇక్కడికి. దానికి హిస్టారికల్ చూసుకుంటే కాటమరాజు గారు దర్శి నియోజకవర్గం దగ్గర నుంచి మరి ఎర్రగొండపాలెం, మార్కాపురం, కనిగిరి, గిద్దలూరు ప్రాంతాలు పరిపాలన చేస్తూ నెల్లూరు జిల్లాను కూడా పరిపాలన చేసినటువంటి వ్యక్తి అయినా ఆయనకు అపారమైనటువంటి పశు సమృద్ధి ఉంది ఆ రోజులలో. కాబట్టి ఈరోజు ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉంది ఏంటంటే, మీరు అనేక మంది వ్యక్తులతోటి మరి స్వతంత్ర సమరయోధుల పేర్లు కానీ, పొట్టి శ్రీరాములు కానీ, అంబేద్కర్ జిల్లాలు కానీ, వైఎస్ఆర్ జిల్లా కానీ, ఎన్టీఆర్ జిల్లా, ఇలా అనేక రకాలు పెట్టున్నారు. సంతోషం. అయితే మార్కాపురం పశ్చిమ ప్రాంతంలో ఏర్పడే ఈ జిల్లాని కాటమరాజు పరిపాలన చేసిన జిల్లా కాబట్టి ఈరోజు మేమందరం కూడా ఇక్కడే కాదు, ఈరోజు మరి ఆంధ్ర రాష్ట్రంలో కాటమరాజు చేతి వదిలేనటువంటి వాళ్ళు లేరు. మరి ఆయన పేరు పెట్టడానికి మరి అభ్యంతరం ఏం లేకుండా అక్కడ ఉన్నటువంటి మరి మంత్రివర్యులు గొట్టిపాటి రవి గారిని, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలని, ప్రకాశం జిల్లా మొత్తాన్ని కూడా మేము మీ అందరినీ కూడా కోరుతూ మరి ఈ ప్రభుత్వం ఖచ్చితంగా మార్కాపురంని కాటమరాజు జిల్లాగా ఏర్పాటు చేయాలి. అందులో కూడా అభివృద్ధి చెందినటువంటి ప్రాంతానికి దూరంగా ఉన్నాం కాబట్టి, ఈరోజు వెనుకబడినటువంటి ప్రాంతం కాబట్టి ఖచ్చితంగా ఆయన పేరు పెట్టాలని కోరుకుంటూ మరి ముగిస్తూ ఉన్నాను. ప్రభుత్వం ఏ పేరు పెట్టుకున్నా అభ్యంతరం లేదు, కానీ చంద్రబాబు నాయుడు గారు ఆ ప్రాంతవాసి కాదు, అక్కడ పుట్టిన వ్యక్తి కాదు, పెరిగిన వ్యక్తి కాదు. మీరు అనేక మందికి అనేక జిల్లాల పేర్లు పెట్టినారు. మీరు ఈరోజు కాటమరాజు హిస్టారిక్గా చూసుకుంటే ప్రపంచ దేశాల్లో కూడా ఈరోజు కాటమరాజు పేరు మరి ఈ వేరుగా యాదవాసుకు ఆయన ఒక నాయకుడిగా ఉన్నాడు. దాదాపుగా 700 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి చరిత్ర అయింది. కాబట్టి ఆయన నేలమైనటువంటి యుద్ధం చేసి ఎవరికైనా పాటు కూడా కదిరి ప్రాంతంలో అలవరపాడు గంగమ్మ చెంతనే ఉంది. కాబట్టి మీరు ఏ పేర్లు ఏం పెట్టుకున్నా మాకు అభ్యంతరం లేదు, కానీ మరి చరిత్రలో నిలిచిపోయేటువంటి నాయకుల పేర్లు పెట్టమని కోరుతా ఉన్నాం.
ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో ఉన్న 26 జిల్లాలని 29 జిల్లాలుగా ఏర్పడటం, వెనకబడిన ప్రాంతమైనటువంటి ప్రకాశం జిల్లాలో భాగమైనటువంటి అతి బాగా వెనకబడిన ప్రాంతాన్ని మార్కాపురం జిల్లాగా ఒక 4 నియోజకవర్గాలని ప్రకటించడం శుభపరిణామం. ఆ ప్రాంతంలో కులాలకి మతాలకి అతీతంగా వందల సంవత్సరాల నుండి కులదైవంగా ఒక కులమే కాదు, బడుగు బలహీన వర్గాలు, పేదలు అందరూ కూడా ఆ ప్రాంతంలో కాటంరాజును కొలవటం చాలా ఆనవాయితీ. ప్రతి ఉగాది ముందర రోజు పెద్ద తిరునాళ్ళగా లక్షల మందిలో ఆ దేవుణ్ణి కొలుస్తుంటారు. ఒక అగ్రవర్ణాలు అయితేనేమి, శూద్రులు అయితేనేమి అందరూ కూడా ఈ దేవుణ్ణి కాటంరాజుగా కొలవటం చాలా మంచి పరిణామం. అట్లాంటి దేవుడి పేరును మార్కాపురం జిల్లాగా ప్రకటించాలని మేము ప్రజా సంఘాల తరఫున, రాజకీయ పార్టీ సమాజ్వాదీ పార్టీ తరఫున, బీసీ సంక్షేమ సంఘం తరఫున, బహుజన సంఘాల తరఫున ముక్త కంఠంతో ప్రకాశం జిల్లా మార్కాపురంలో డివైడ్ అవుతున్న మార్కాపురాన్ని కాటమరాజు మార్కాపురం జిల్లాగా ప్రకటించాలని ఈ రోజున గతంలో ప్రకటించిన మహనీయుల పేర్లను పెట్టారు. కానీ ప్రస్తుతం కీర్తిశేషులైన వారిని, మహనీయుల్ని జిల్లాలుగా ప్రకటించుకొని పేర్లు పెట్టున్నారు. కానీ ప్రస్తుతం ఉన్నవారిని ఎక్కడా ఇంతవరకు చరిత్రలో ఎక్కడా పెట్టలేదు నాకు తెలిసి. ఆ విధంగా ఆ ప్రాంతంలో మహనీయుడైనటువంటి కాటంరాజుని పెట్టాలి. అదేవిధంగా ఆ ప్రాంతాన్ని కూడా అన్ని విధాల ఆర్థికంగా, విద్యాపరంగా కూడా డెవలప్ చేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినందుకు సెలవు తీసుకుంటున్నట్టు.
నా పేరు మల్లిబోయిన రాజు యాదవ్, ప్రకాశం జిల్లా యాదవ్ ప్రొటెక్షన్ ఫౌండేషన్ అధ్యక్షుడిని. అయితే ఇప్పుడు కొత్తగా ఏర్పాటు చేసిన జిల్లాలని ఒక మార్కాపురం జిల్లాను తీసుకొచ్చేసి కాటమరాజు జిల్లాగా ప్రకటిస్తే మా కమ్యూనిటీ, అదర్ కమ్యూనిటీ అందరూ కూడా చాలా సంతోషపడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దర్శి జిల్లాను కూడా, దర్శి నియోజకవర్గాన్ని కూడా మార్కాపురం జిల్లాలో కలపాలని, అలాగే మాకు తగిన ప్రాధాన్యత ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తీసుకుంటున్నాం.